నువ్వు దక్కితే లక్కు చిక్కినట్టే, why not? ప్రేమ కోసమేరో ఈ జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం.
సమ్ టైమ్స్
ఇద్దరిని తీస్తున్నా.
ఇద్దరిని తీస్తున్నా. ఇటు చూడు, ఇందులో కనిపిస్తున్నా. వావ్, ఏమ్మా నీకు ఎక్కడ దొరకలేదేమే గూడు, ఇక్కడ దొరికిందా? భలే పెట్టింది అసలు ఇందులో.
వేదసి రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
పునర్వసు నక్షత్రం.
రామచంద్రమూర్తి నక్షత్రం పునర్వసు.
అవును, మా శ్రీరామచంద్రమూర్తిది కూడా.
ఆ పునర్వసు నక్షత్రం పుట్టడంలో ఉద్దేశం అతిథి అధిష్టాన దేవత.
నేను, నువ్వు, చెల్లి. నేను వంట సోడా వేయలేదు ఎప్పట్లాగానే, లేదు కదా, సాఫ్ట్గానే ఉన్నాయి.
ఏది? ఒక్క దెబ్బకి మూడు పిట్టలు అన్నట్టు.
హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంకా నా మండే వ్లాగ్ అయితే షేర్ చేస్తానండి. ఇంకా మండే మా చిన్న పాపకి హాఫ్ డేలు కూడా స్టార్ట్ అయిపోయాయి అనమాట. పొద్దున్నే నేను పడే హడావుడి, ఆ డే అంతా ఎలా స్పెండ్ చేశాను, అలాగే మీకు ఒక మంచి టిప్ అయితే చెప్తాను. సో వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చుతుంది తప్పకుండా.
బోరు కొడుతుంటే.
సాటర్డే అయితే చూసారు కదా మా వారి డాన్స్ క్లిప్తో చక్కగా వీకెండ్ మూడ్ అయితే బాగా మంచిగా స్టార్ట్ అయింది. ఆ రోజు ఏం స్నాక్స్ చేశాను అన్నది కూడా ఈవినింగ్ షార్ట్ వీడియో షేర్ చేస్తాను. మా వారు అలా డాన్స్ చేస్తుంటే నేను ఇలా ఫోన్ దిగానే ఆపేశారు. జస్ట్ మేము ఏదోలేండి అన్ప్రొఫెషనల్ డాన్సర్స్ అనమాట, ఊరికే అలా సరదాగా యాడ్ చేశాను. అయితే ఇంక ఇదేమో సండే అనమాట. సండే రోజు ఆల్రెడీ చెప్పాను కదా, ఇంకా అపార్ట్మెంట్లో ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చిన్న దావత్ ఉందని చెప్పి. సో ఆ రోజు నో కుకింగ్ డే అన్నట్టు అయిపోయింది. అందుకని నేను బయట అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. సో ఇంకా టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని ఈవినింగ్ ఇంకా నేను మా వారు వాకింగ్కి వెళ్ళామన్నమాట, బోర్ కొడుతుందని చెప్పి. ఇంకా మా కాలనీలో ఒక చిన్న చెరువులా ఉంటుంది, వాకింగ్ ట్రాక్ అది ఉండి, ఇంకా అక్కడికి వెళ్ళాము. అయితే మామూలుగా అయితే వాటర్ ఉంటుంది ఫుల్గా, మధ్యలో రాళ్ళు ఉంటాయన్నమాట. అది జస్ట్ మనం బయట నుండి చూడటానికే తప్ప అక్కడికి వెళ్ళటానికి ఉండదు వాటర్ ఉండడం వల్ల. ఈ ఎండలకి వాటర్ ఎండిపోయి ఒక చిన్న పాతలా వచ్చింది. సరే కదా అని చెప్పి అది నెమ్మదిగా దిగి ఇంకా అక్కడికి వెళ్ళి కాసేపు అలా ఫోటోలు దిగటం, చక్కగా చుట్టూ వ్యూని ఎంజాయ్ చేయడం అలా చేశాను. మా వారేమో వద్దు వద్దు అని ఒక పక్కన, నేనేమో నాకు అనిపించింది అలా చేసేయాలనిపించేస్తుంది, అటు మనకు అవైలబిలిటీ ఉంది కదా, కొంచెం జాగ్రత్తగా నెమ్మదిగా దిగి వెళ్ళాను. ఆయన భయం ఏంటంటే ఎక్కడ స్కిడ్ అవుతానో ఏమో అని. అదంతా కొంచెం పైనుంచి అప్లాగా ఉంటుంది, డౌన్కి రూట్ ఏం లేదు కానీ జస్ట్ అలా వెళ్ళి కాసేపు చక్కగా అక్కడ ఎంజాయ్ చేసి వచ్చాను.
సో అలా నా చిన్న చిన్న సరదాలన్నీ తీర్చేసుకుంటూ ఉంటాను కదా. ఇంకా అది అయిపోయాక ఇంకా నైట్ డిన్నర్ కూడా అపార్ట్మెంట్లోనే. సో సండే నో కుకింగ్ అలా అయిపోయింది. అయితే సండే ఎంత రెస్ట్ తీసుకున్నామో మండే అంత రోస్ట్ అనిపించింది నాకైతే. ఎందుకంటున్నానంటే సండే అసలు నో కుకింగ్ డే కదా. ఇంకా నైట్ కూడా ఫ్రెండ్స్ అందరం కూర్చుని ఆల్మోస్ట్ లెవెన్ లెవెన్ థర్టీ వరకు కింద కబుర్లు చెప్పుకున్నాం అనమాట. ఇంక ఇంటికి వచ్చి పడుకునేసరికి ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా ఆ రోజు మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ మా అమ్మాయికి ఎగ్జామ్ ఉంది, మా చిన్న పాపకి హాఫ్ డే స్కూలు. ఇంకా పొద్దున్నే హడావిడి మామూలుగా లేదు. నేను ఫైవ్కి అలారం పెట్టుకున్నాను, కానీ అది స్నూస్ చేసి ఫైవ్ ఫిఫ్టీన్కి అలా అలా లేచి నెమ్మదిగా స్టార్ట్ చేశాను. నిద్రలేదు కదా, చాలా భారంగా ఉందన్నమాట. కానీ పనులన్నీ టైంకి చేయాలి. ఇంకిద్దరికి జళ్ళు కూడా మార్నింగే వేసేయాలి. మామూలుగా అయితే మా చిన్న పాపకి ఎయిట్ థర్టీ కాబట్టి పెద్ద వెళ్ళిపోయిన టైం ఉండేది. బట్ అందరం ఒకటే టైంకి వెళ్ళాలన్నమాట, సెవెన్ థర్టీకి. సో పరుగో పరుగో అన్నట్టు పనులన్నీ ఫినిష్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా లేచి లేవగానే ముందు క్లీనింగ్ చేసుకుని బయట ముగ్గు పెట్టేసుకుని ఫ్రెష్ అయిపోయాను. ఇంకా మా వాళ్ళు కూడా వన్ బై వన్ ఫ్రెష్ అవుతూ ఉంటుంటే ఇంకా టైం ఉంది సరే కదా అని చెప్పి పాలు పెట్టేసి బెడ్షీట్లు అవి కూడా నీట్గా బెడ్ అది సెట్ చేసుకున్నాను. సో ఇంకా వాళ్ళు స్నానాలు అవుతూ ఉన్నాయి కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏంటంటే దోశలే అనమాట. సో ఇంకా అది ఈజీనే కదా, రిమైనింగ్ వర్క్స్ అన్ని చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పూజ చేసుకోవడానికి దేవుడి సామాన్ అవి కూడా వాష్ చేసుకోవడానికి తీసాను. ఇంకా నేనైతే మార్నింగే చేస్తాను, ముందే క్లీన్ చేసి పెట్టడం ఇంకా అలా అలవాటు లేదు. ఇంకెప్పుడన్నా కానీ మ్యాక్సిమం ఎప్పటికప్పుడే అంటే మార్నింగ్ పూజ చేసే ముందే క్లీన్ చేసి పూజ చేసుకుంటానమాట. ఇంకా అక్కడ గరికపాటి గారు శ్రీరామచంద్రమూర్తి గురించి చెప్తూ ఉన్నారనమాట, పునర్వసు నక్షత్రం అది ఇది అని చెప్పి. మా వారిది కూడా అదే నక్షత్రం, నేను అక్కడ అదే నవ్వుతూ ఉన్నాను, అవునవును మా శ్రీరామచంద్రమూర్తిది కూడా పునర్వసు నక్షత్రం, అలాగే ఉంటాయి గుణాలన్నీ కూడా అని చెప్పి. ఎంత హడావుడున్నా దేవుడి కోసం ఒక పది నిమిషాలు అలా దేవుడి ముందు స్పెండ్ చేస్తే మనకు కూడా పాజిటివ్గా ఉంటుంది కదా. సో ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుని ఇంకా పువ్వులు అవి పెట్టి అలంకరించుకుంటున్నాను. అందరం వచ్చాక దీపం పెట్టేసుకుని చక్కగా హారతి ఇచ్చేస్తే అందరూ హారతి అద్దుకోవచ్చు కదా. సో అలా పూజ అయితే అయిపోయింది. ఇంకా వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ అది వేసిచ్చి జడలు వేసి డ్రాప్ చేయాలన్నమాట. దోశలు కదా త్వరగా అవుతాయి అనుకుంటాం కానీ అది కూడా వన్ బై వన్ వేస్తూ ఉండాలి కదా. అక్కడ చూసుకుంటూ ఇంకా ఫస్ట్ చిన్న ఆమెకి, నెక్స్ట్ పెద్ద ఆమెకి, ఇంకా మా వారికి అలా అందరికీ వేసిస్తూ ఉన్నాను. ఇంకా నాకు కాఫీ తాగే టైం కూడా లేదు, ఫస్ట్ వీళ్ళనైతే పంపించేయాలని చెప్పి వీళ్ళ వరకు అన్నీ రెడీ చేసి పెట్టేస్తున్నాను. కబుర్లు చెప్పుకుంటూ ఉంటేనేమో టైం అస్సలు తెలీదు. అలా నైట్ లెవెన్ లెవెన్ థర్టీ వరకు కింద ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకున్నాము. మార్నింగ్ లేవటానికి మాత్రం కొంచెం అలా కష్టంగా అనిపించింది. బట్ అయినా ఓకే చల్తాయే. ఏంటంటే ఎప్పుడో కానీ కలవం కదా లీజర్గా, సో అలా ఉన్నప్పుడు చక్కగా టైం స్పెండ్ చేసేయడమే. మన ప్రతిరోజు ఉండే పనులు పరిగెట్టే పనులు ఉంటానే ఉంటాయి కదా, వాటిని మేనేజ్ చేసుకుంటూ ఉండడమే. మనస్ఫూర్తిగా నవ్వుతారంటారు కదా, అట్లా ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మనస్ఫూర్తిగా హాయిగా నవ్వుకుంటాం. వేసుకునే కుళ్ళు జోకులు కానీ ఇవి కానీ ఎంత సంతోషాన్ని ఇస్తాయో.
వేడి ఉంది జాగ్రత్త, పట్టుకో. ఫ్యాన్ ఏమమ్మా? అంటే ఫ్యాన్ చిన్న పెద్ద లైట్ వేసి రేడియో ఆఫ్ చేశాను. పెద్ద లైట్ వేసి బొట్టు బొట్టు బొట్టు
లేదా కుంకుమ ఆహా, నా ఫేస్కి
ఉంది ఉంది ఉంది. ఆహా లేదు, ఇందాక ఇదేంది.
నేను కొంచెం ఉంచాను తుడవకుండా.
ఈశ్వర దండం పెట్టుకో. పద. బండి కీస్, బండి కీస్. డాడీ వెళ్ళిపోయాడా? వస్తున్నా పదండి. అలా పొద్దున్నే ఏడున్నర కల్లా తీసుకెళ్ళి దింపేసి మళ్ళీ లెవెన్ థర్టీ కల్లా ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళాను. ఫస్ట్ పెద్ద పాపని పిక్ చేసుకుని తర్వాత చిన్నామని పిక్ చేసుకుని ఎండలో పడి వచ్చేసరికి మామూలుగా లేవు ముఖాలైతే. ఎంత ఎండ వేస్తుంది బాబు, అసలు టూ మచ్గా ఉంది బయట అయితే.
ఉమ్.
ఇంకొచ్చేదారిలో అంటే మా అపార్ట్మెంట్ ముందేలేండి ఈ మెక్సికన్ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. దీనికైతే ఒక పెద్ద స్టోరీనే ఉంది.
ఉమ్.
నాకు చాలా అంటే చాలా ఇష్టం ఇవి. ఫస్ట్ మా ఊర్లో చూశాను అనమాట, మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో. సరే ఇంకా నేను అక్కడ నుంచి అది కొమ్మ కూడా బతికిద్దని మా పెద్దమ్మ అంది. సరే అది తెచ్చుకుని నేను ఇంట్లో పాట్లో పెంచుకుంటాను అని అంటే వాళ్ళు అన్నారు కుండీలో పెరగదు, అది పెద్దగా భూమిలో అయితేనే పెరిగిద్ది, పైగా గొంగళి పురుగులు అవి వస్తాయని అన్నారు. మా వారేమో వద్దొద్దు అలాంటివి ఎందుకు మళ్ళీ మనకి ఇబ్బంది అని చెప్పి తీసుకురానివ్వలేదు. సరే ఇంకా అలా ఉండిపోయాను. అయితే మళ్ళీ ఇక్కడ నాకు హైదరాబాద్లో ఒక దగ్గర కనిపించింది అనమాట. సరే ఇంకెంత హ్యాపీగా అనిపించిందో. ఇంకా అక్కడ కొమ్మ తీసుకొచ్చి ఇంకా అపార్ట్మెంట్లో ఇంకా వాటర్ పిట్ ఉంటుంది మాకు దగ్గర వాటర్ది, సరే దాంట్లో పెట్టానమాట. చక్కగా పెరిగింది, పువ్వులు పోస్తుంది. అపార్ట్మెంట్లో వాళ్ళు ఏంటంటే అవి రూట్స్ అవి ఎక్కడికో వెళ్ళిపోతే మళ్ళీ బిల్డింగ్ అది పాడైపోద్ది, అంత పెద్దది అసలు వద్దు, లోపల చెట్టు తీసేయమని చెప్పన్నారు. ఎంత బాధ అనిపించిందో. సరే ఇంకా మా వాచ్మెన్ ఏమన్నారంటే బయట ఎక్కడన్నా పెడతానులే అమ్మ, చిన్న కొమ్మలు పెరుగుతాయేమో అని అన్నారు. అని అలా పెట్టారనమాట. అసలు నిజంగా మన కోరిక బలమైందైతే అది ఏ రూపంలో అయినా నెరవేరుద్ది అన్నట్టు ఇప్పుడు అది పక్కన పెట్టారైనా అది చక్కగా పువ్వులు పూస్తుంది. అసలు ఎంత సంతోషంగా అనిపించిందో దాన్ని చూడగానే. ఆ మెక్సికన్ సన్ఫ్లవర్స్ చాలా బాగుంటాయి కదా, ఎందుకో చూడగానే ఒక మంచి ప్లెజెంట్ ఫీల్ అనిపించేస్తుంది అనమాట. అట్లా నా కోరిక ఇక్కడ పోయకపోయినా బయటన్నా పోస్తున్నాయి. సరే ఇంకా వాటిని తెచ్చుకోవాలనిపించింది, ఎందుకంటే బయట ఉండిన ఎవరో ఒకళ్ళు కోసేస్తారు, కొంచెం అలా ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుంది అనిపించి తీసుకొచ్చి ఇంకా వాటర్లో వేసి పెట్టానమాట.
ఇంకా మా వారు అప్పుడప్పుడు అనే మాట గుర్తొచ్చింది, నువ్వేది కోరుకుంటే అది నీకు నెరవేరిద్ది, దక్కిద్ది అని చెప్పి. సో అట్లా అంత హ్యాపీగా అనిపించేసింది అనమాట ఆ పువ్వుల్ని చూడగానే. ఇంక ఇదైతే ఆఫ్టర్నూన్ అండి. ఇంకా రాగానే లంచ్కి అయితే ఎగ్ రైస్ చేశాను, సింపుల్గా తినేసాము. పడుకుని లేచాక ఇంకా స్నాక్స్ కోసం అనమాట పునుగులు వేద్దామని చెప్పి ఫస్ట్ పల్లీ చట్నీ కోసం పల్లీలు వేయించుకుంటా. బట్టలు అయితే ముందు రోజు వాష్ చేయలేదు సండే రోజు, సో డబల్ లోడ్ అయిందనమాట. మళ్ళీ వచ్చి లంచ్ చేశాక పొద్దున ఆరేసిన బట్టలు అవి తీసుకొచ్చేసి అవి మడత పెట్టి మళ్ళీ వేసొచ్చాను. అదే చెప్పా కదా సండే ఒక్కరోజు రెస్ట్ తీసుకుంటే మండే ఫుల్ రోస్ట్ అయిపోయిందని. సో ఆ రోజు అసలు నాన్ స్టాప్ పనులు అన్నట్టు ఉన్నాయన్నమాట. ఇంకా ఒక పక్క బట్టలు మడత పెట్టుకుంటూ ఇంకా పల్లీలు అవి వేయించుకుంటూ ఉన్నాను.
ఇంకా అలాగే జ్యూస్‌కేమో వాటర్ మెలన్ అది.
తీసి బయట పెట్టాను. అయితే పునుగులు దోశ పిండి ఉందన్నమాట, దానిలో కొంచెం మైదా పిండి కలిపేశాను. ఇంకా మధ్యాహ్నమే కలిపేసి పెట్టేశాను. ఇంకా నేను ఎటువంటి వంట సోడా అది వేయను, that summer కదా ఫాస్ట్గానే ఇంకా ఫర్మెంట్ అయిపోతుంది. నేను రెండింటికో ఏమో కలిపినట్టున్నాను, నాలుగింటికి పునుగులు వేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. సగ్గుబియ్యం వేసి చేస్తే చాలా బాగుంటాయి, అందుకని చెప్పి సగ్గుబియ్యం కూడా మధ్యాహ్నం నానబెట్టేసి ఉంచాను. అసలు పునుగులు వేసి ఇంట్లో నెలలు అయిపోయినట్టుంది. ఇంకా మొన్న మా చిన్న పాప అడిగిందనమాట. యాక్చువల్గా సండే రోజు వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఆ రోజు ఇంకా కుదరలేదు, వేయలేదు. సో అందుకని చెప్పి ఇంకా మండే రోజు స్నాక్స్ కింద వేశాను. అయితే ఇది మీతో ఒక షార్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను. కొబ్బరికాయలు ఇలా క్రాక్ వచ్చినవి మనకి అమ్మే వాళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. ఇవైతే కొంచెం తక్కువ కాస్ట్ కంటే ఒక పది రూపాయలు తక్కువకి ఇస్తారు. మనం కర్రీ కోసం చట్నీ కోసం తెచ్చుకునేటప్పుడు ఇలా అడిగామనుకోండి, అంటే క్రాక్ వచ్చిన కాయలు ఉన్నాయా అని అడిగితే ఉంటే ఇస్తారు, ఒక పది రూపాయలు తక్కువ అనమాట మనం రెగ్యులర్గా కొనుక్కునే కాయల కన్నా. సో మనకైతే మామూలు చట్నీకి వీటికే కాబట్టి పగిలిన ఇబ్బంది ఉండదు కదా. దేవుడికైతే మాత్రం మంచిగా తీసుకోవాలి, కానీ వీటికైతే ఏముంది. సో అట్లా కొంతలో కొంతన్నా మనీ సేవ్ అవుతుంది కదా ఈ చిన్న చిన్న వాటి వల్ల. ఇంకా అలా నేనైతే కొబ్బరికాయలు తేయడానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అడుగుతాను ఇలా ఉన్నాయా అని చెప్పి. సో ఒక కాయ ఉందని చెప్పి ఇచ్చారు, ఒక కాయ ఏమో మామూలుగా ఉంది. ఇంకా పునుగుల్లోకి అయితే ఇదిగోండి అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసి కలుపుకుంటున్నాను. పిండి పలుచగా ఉండకూడదు, పలుచగా ఉంటే ఆయిల్ బాగా పీల్చేస్తుంది. సో నేనైతే అసలు ఇంకా ఏం దోశల పిండిలోకి కొంచెం కన్సిస్టెన్సీ అడ్జస్ట్ అయ్యేంత వరకు మైదా వేసాను అంతే.
సంజు ఒకసారి ఇటు
యూజువల్గా అయితే మజ్జిగ అది కలుపుతాను కానీ ఈసారి అసలు ఏం కలపలేదు, జస్ట్ మైదాను కొంచెం సాల్ట్ వేసి కలిపేసి పెట్టేశాను.
ఆ సరిపోయింది కూడా వేసేయండి.
తర్వాత ఇంకా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. సగ్గుబియ్యం ఎక్కువ అవుతాయేమో అనిపించింది కానీ సరే ఇంకా మళ్ళీ వేసేయమన్నాను, బాగుంటుంది కదలే అని చెప్పి. బాగుంటాయి ఆయిల్లో వేగేటప్పటికి ఒక మంచి టేస్ట్ ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటాయి, బయట ఏమో క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ మీద అవన్నీ తీసేటప్పటికి చాలా ప్లేస్ ఉంది. మిక్సీ గ్రైండర్ అయితే కింద పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అవసరం ఉన్నప్పుడు తీసి పెట్టుకోవచ్చు కదా. That grinder ఏంటంటే రెగ్యులర్గా యూజ్ చేయను, మిక్సీ మాత్రమే. సో అది తీసి పెట్టేసుకోవచ్చు కదా అని చెప్పి చక్కగా కిచెన్ ప్లాట్ఫామ్ అయితే ఎంప్టీ చేశాను. ఆల్రెడీ వీడియో షేర్ చేశాను కదా కిచెన్ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది, మీలో ఎవరన్నా చూడకపోతే తప్పకుండా చూడండి.
నాకైతే చాలా కన్వీనియంట్గా ఉందన్నమాట ప్లాట్ఫామ్ అంతా నీట్గా ఉండేటప్పటికి. మెయిన్గా ఏంటంటే మా వారు వచ్చి కూర్చోవడానికి కుదరట్లేదు అనమాట కబుర్లు చెప్పడానికి. మామూలుగా కిచెన్ ప్లాట్ఫామ్ ఖాళీగా ఉంటే దాని మీద కూర్చుని నాతో కబుర్లు చెప్తూ ఉంటారు. సో ఇదంతా క్లమ్జీగా ఉండేటప్పటికి ఇంకా అసలు ఆయనకు కుదరట్లేదు. సో ఇంకా నాకు అనిపించింది లేదు ఇది కాదు, దీన్ని కొంచెం రీసెట్ చేసేయాలని చెప్పి, అందుకని పైన ఎక్స్ట్రాగా ఉన్న స్టఫ్ అంతా కింద పెట్టేసి కొద్దిగా ప్లాట్ఫామ్ అయితే క్లియర్ చేశాను. ఇంకా చట్నీ అది గ్రైండ్ చేసుకున్నాను. మా వాళ్ళు అయితే పల్లీ చట్నీతోనే ఇష్టంగా తింటారు. సైడ్ కొంచెం అల్లం చట్నీ కాంబినేషన్ అనమాట. కొంతమంది టమాటో చట్నీతో కూడా ఇష్టపడతారు కదా. వంట సోడా వేయకపోయినా కూడా చక్కగా మంచిగా వస్తాయండి, గట్టిగా లేకుండా క్రిస్పీగా. ఏంటంటే కొంచెం ముందు కలిపి పెట్టుకోవాలన్నమాట అంతే. నేనైతే వంట సోడా చాలా అంటే చాలా తక్కువ, ఓన్లీ బజ్జీలు వేసినప్పుడు వాడతాను అంతే, ఇంకా దేంట్లోనూ వాడను. చాలామంది అయితే ఇడ్లీకి, దోశకి, పునుగులకి, గారెలకి అన్నిటికీ వేస్తారు. అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు.
నేను వంట సోడా వేయలేదు ఎప్పట్లాగానే లేదు కదా, సాఫ్ట్గానే ఉన్నాయి. ఆయిల్ పీల్చకుండా ఎంజాయ్. ఫైవ్ అయిపోయింది, మా వారి కోసం వెయిటింగ్. ఓ షో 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 ఇలా వెళ్ళి అలా వచ్చేలోగా కలర్ వచ్చేస్తాయి.
ఇంక ఇదిగోండి పునుగుల పని అయితే అయిపోయింది, వేసేసాను. ఇంకా కొంచెం పిండి మిగిలింది, ఇంకా దాన్ని ఒక బౌల్లో పెట్టేసుకున్నాను. దీన్ని రొట్టెలా వేసేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ పునుగులే వేయక్కర్లేదు, రొట్టె కూడా బాగుంటుంది. అయితే ఇవి బియ్యం కడిగిన నీళ్ళు అనమాట, మార్నింగ్ లంచ్ కోసం ప్రిపేర్ చేసిన రైస్ కోసం.
కారం లేదా?
అయితే వెంటనే పోసే కన్నా ఇలా ఫర్మెంట్ చేసి పోస్తే మొక్కలకి మంచిదంట. సో అందుకని చెప్పి వెంటనే కాకుండా ఒక టూ త్రీ అవర్స్ అన్నా వాటిని పక్కన ఉంచేసి ఈవినింగ్ పోస్తాను.
ఇవాళ వర్షం వచ్చిందేమో, వాతావరణం ఒకలా ఉంది.
దట్టు ఎండాకాలం మొక్కలకి ఏంటంటే అయితే మార్నింగ్ పోయాలి లేదా ఈవినింగ్ పోయాలి, ఎప్పుడు పడితే అప్పుడు వాటర్ అయితే పోయకూడదు, మొక్కలు పాడైపోతాయి. ఇంకా బయటంతా క్లీన్ చేసుకున్నాను కదా సండే రోజు, కొంచెం చిన్న చిన్న మార్పులు అవి చేశాను ఇటు అటు మారుస్తూ. ఇంకా సాయంత్రం పనులైతే స్నాక్స్తో మొదలు పెడితే ఒకదాని వెనకాల ఒకటి వచ్చేస్తూనే ఉంటాయి స్నాక్స్. ఆ తర్వాత బట్టలు మడత పెట్టడం, ఆ తర్వాత బయట చిమ్ముకోవటం, మొక్కలకి నీళ్లు పోయటం, ఇవన్నీ అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ డిన్నర్ ప్రిపరేషన్ అన్నట్టు వచ్చేస్తుంది. ఇంకా అక్కడ కత్తి చూసారా, మీలో ఎంతమంది వాడుతూ ఉన్నారు? మాకైతే మా మావయ్య చేయించి ఇచ్చారనమాట పెళ్ళైన కొత్తలో. ఇంట్లో కత్తి కత్తిపీట లేకుండా ఎట్లా అని చెప్పి ఊరు నుంచి చేయించి తీసుకొచ్చారు. వచ్చిన కొత్తలో మేము కూడా కొన్నాళ్ళు కొబ్బరి బొళ్ళాలు అవి కొట్టడానికి వాడాం, కానీ ఇంక ఇప్పుడైతే పక్కకు పెట్టేసాం. ఎప్పుడన్నా అపార్ట్మెంట్లో పని ఉంటే దాని అవసరం వస్తుందన్నమాట, అప్పుడు బయటకు వస్తుంది ఇది. సో కింద కొమ్మలు అవి కొట్టడానికి అని చెప్పి ఇంకా తీసుకెళ్లారు. కానీ బాగానే ఉందిలేండి చక్కగా, ఇప్పటికి కూడా ఎన్ని ఇయర్స్ అయినా కొంచెం రస్ట్ వచ్చినా దానికి పర్పస్ అయితే సాల్వ్ అవుతుంది చక్కగా. కొన్ని ఉంటాయి కదా థింగ్స్ కంపల్సరీ ఇంట్లో ఉంచుకోవాలన్నట్టు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అట్లా వాటిల్లో ఈ కత్తి కత్తిపీట కూడా.
కత్తిపీట ఏంటంటే ఆవకాయకి అవి కొయ్యడానికే చాలా రేర్గా యూస్ చేస్తాను, చాలా షార్ప్గా ఉంటుంది. అయితే మెక్సికన్ సన్ఫ్లవర్ అని చెప్పాను కదా, చూపిస్తాను చూడండి, ఇక్కడ కనిపిస్తుంది ఆ గేటు పక్కన అనమాట. చూసారా అక్కడ. ఇంకా వేరే వేరే చోట్ల కూడా పెట్టారు కానీ అవేమీ బతకలేదు. ఇది ఒక్కటి బతికి చక్కగా పువ్వులు కూడా వచ్చేసింది. ఇంకా అక్కడ ఉంది కదా, ఎవరో ఒకళ్ళు కోసుకెళ్ళిపోతారు, సరే ఇంకా అదేదో మనమే కోసుకొచ్చి ఇంకా ఇంట్లో పెట్టుకుంటే బాగా అనిపిస్తుంది కదా అని చెప్పి తీసుకొచ్చానమాట. ఇంక ఇదిగోండి బాగున్నాయి కదా, ఆవు ముందు భలేగా అనిపించింది ఒక బొకేలాగా. వెనకాల ఆవు, ముందేమో ఈ ఫ్లవర్సు, అలాగే ఆకులు. ఇంక ఇవాళ మండే కదా, సో మండే మార్కెట్కి వెళ్తూ ఉన్నాం అనమాట, నేను మా అమ్మాయి.
నా చెప్పులే అదేంటది, నా చెప్పులేవి? వస్తే చింతల్లే, నువ్వు నా చెప్పులు వేసుకున్నావే,
ఇవి నా మమ్మీ.
నువ్వు మరీను
మీరు అందుకే నన్ను చూసుకుంటావు వేసింది.
అస్సలా
బాయ్ చూసుకోవాలి అనుకున్నా. నా చెప్పులు ఇతరులు
సేమ్ సేమ్ బట్ డిఫరెంట్. చిన్న మడత పెట్టేస్తావు ఇవి.
ఇంకా చెప్పాను కదా బట్టలు అయితే రెండు రౌండ్లు అయినాయి అని. ఇంకా రెండో రౌండ్ అయితే మా అమ్మాయికి అప్ చెప్పేసాను మడత పెట్టమని. సరే ఈలోగా నేను ఈ కూరగాయలు అవి సర్దేసుకుందామని చెప్పి మార్కెట్ నుండి తెచ్చినవన్నీ మెయిన్గా ఫ్రూట్స్ కోసం అనమాట. కూరగాయలు అంటూ ఎక్కువ తీసుకురాను కానీ ఫ్రూట్స్ మాత్రం అక్కడ చెప్పాను కదా క్వాలిటీ బాగుంటుంది, కొంచెం కాస్ట్ కూడా తక్కువకి వస్తాయి, సో ఫ్రెష్గా ఉంటాయి కదా అని చెప్పి ఫ్రూట్స్ కోసం వెళ్తాను. అయితే మనలో చాలామందిని చేసే పని ఏంటంటే ఈ టెక్నాలజీ ఎక్కువైపోయాక అన్నీ ఫోన్పేలే చేసేస్తున్నాం కదా, అసలు ఎంత ఖర్చు పెడుతున్నాం అన్నది కూడా అసలు మనకు తెలియట్లేదు. ఎక్కడికక్కడ స్కాన్ చేస్తున్నాము, మనీ కట్టేస్తున్నాం అంతే. మనం డబ్బులుగా డ్రా చేసి చేత్తో తీసుకెళ్ళి ఖర్చు పెట్టిన దానికి ఫోన్పేలతో ఖర్చు పెట్టిన దానికి చాలా తేడా ఉంటుందండి. మీరు ఒక్కసారి అసలు లెక్క చూసుకోండి, మీకే తెలుస్తుంది. నా తరపు నుంచి నేను ఇచ్చే ఒక చిన్న టిప్ అయినా సజెషన్ అయినా ఏంటంటే, మార్కెట్కైనా ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు డబ్బులు డ్రా చేసుకుని తీసుకుని వెళ్ళండి.
పది రూపాయలు మెంతికూర, పది రూపాయలు తోటకూర, పది రూపాయలు పాలకూర, పది రూపాయలు చుక్కకూర, పది రూపాయలు గోంగూర, పది రూపాయలు కొత్తిమీర, పది రూపాయలు పుదీనా, పది రూపాయలు కరివేపాకు.
అలా డ్రా చేయడం వల్ల ఏంటంటే అసలు మనం ఎంత తీసుకెళ్తున్నాం, ఎంత ఖర్చు పెడుతున్నాం అన్నది క్లియర్గా తెలుస్తుంది. ఈ ఫోన్ల ద్వారా మనీ పే చేసేయడం వల్ల అసలు తెలియట్లే లెక్క.
అలా.
దానివల్ల ఏమవుతుందంటే మనకి కంటికి కనిపించినవి నచ్చినవన్నీ తెచ్చేస్తున్నాం.
ఇవన్నీ మెంతికూర, తోటకూర, పాలకూర, చుక్కకూర, గోంగూర కలిపి ఆకుకూర రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
పోనీ తెచ్చినవి ప్రాపర్గా వాడుతున్నామా అంటే దానిలో సగం కాకపోయినా సగంలో సగమన్నా పాడైపోతుంది ఖచ్చితంగా. అందరూ ఒప్పుకోవాల్సిన విషయం. ఫ్రూట్స్ అయినా వెజిటబుల్స్ అయినా మంచిగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి అని చెప్పి ఓ అన్నీ కొని తెచ్చి పెట్టేసుకుంటున్నాం. వాటిని ప్రాపర్గా వాడక సగం బయటికి డస్ట్బిన్కే వెళ్ళిపోతున్నాయి అనిపిస్తుంది. సో అట్లా కాకుండా వారానికి కావాల్సినవి అనుకున్నప్పుడు ఇంత బడ్జెట్ పెట్టుకోండి, అంత బడ్జెట్లో ఎన్ని వస్తాయో అన్నీ తెచ్చుకోండి. అలా కొంత డబ్బులు తీసుకెళ్ళామనుకోండి, ఏంటంటే ఇంకా డబ్బులు ఇంతే ఉన్నాయి, ఇవి ఇంకా మనం ఇవి కొనాలి అవి కొనాలి కాబట్టి పద్ధతిగా ప్లానింగ్గా కొనుక్కుంటాం అనమాట. లేదు ఫోన్పేలు చేసేస్తున్నాం అనుకోండి, అసలు మనం ఏం కొంటున్నాం ఎన్ని కొంటున్నాం అన్నది తెలియదు. ఇంటికి వచ్చాక సర్దుకునేటప్పుడు కూడా బాగుంటుంది, అబ్బా ఎన్ని తెచ్చుకున్నాం హెల్తీగా తెచ్చుకున్నాం అని. కానీ వాటిని వాడేటప్పుడే మనకి గుర్తుండదు, ఒకదాని కింద ఒకటి ఉంటాయి. ఇప్పుడేం వండుతాంలే, రేపు వండుదాం, ఎల్లుండి తిందాం అన్నట్టు పోస్ట్ పోన్ చేస్తాం, తర్వాత పారేస్తాం. సో అందులో నేను కూడా మినహాయింపేం కాదండి, నేను కూడా ఫోన్పేలే వాడుతూ ఉన్నాను. అయితే రియలైజ్ అయ్యానమాట, అసలు ఏంటి అసలు ఎంత ఖర్చు పెడుతున్నా ఏం తెలియట్లేదని చెప్పి. ఇప్పుడైతే నేను మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా డబ్బులే తీసుకెళ్తున్నాను, డబ్బులే ఇస్తున్నా. అయితే కొన్ని చోట్ల మనం డబ్బులు ఇచ్చినా కూడా వాళ్ళు లేదండి ఫోన్పే చేయండి చేంజ్ లేదు అంటున్నారు. మనం మ్యాక్సిమం డబ్బులు ఇవ్వడానికి చూద్దాం, ఇక తప్పదు అనుకున్నప్పుడు తప్పదు ఫోన్ నుంచి పే చేద్దాం. బట్ ఏంటంటే ఒక లెక్క ఉంటుంది అనమాట, డబ్బులు ఎంత తీసుకెళ్తే ఎంత ఖర్చు పెడుతున్నాం అన్నది. అలాగే మనకి ఏం అవసరం అవే తెచ్చుకుంటే బెటరు. కనిపించినవి అలా బాగున్నాయి కదా అని చెప్పి తెచ్చి వాటిని తినక చేయక పారేసే కన్నా మనం ఇంట్లో వాళ్ళు ఏం తింటాము, మన అవసరాలు ఏంటి, మనం ఎంత ఎఫర్ట్ చేయగలము. కనిపించిన కాస్ట్లీ థింగ్స్ కాస్ట్లీ ఫ్రూట్స్ కొనుక్కోవాలని లేదు. మనకి తక్కువలో వచ్చే జామకాయలో కూడా చాలా పోషకాలు ఉంటాయి. బట్ మనకు ఒక చిన్న చూపు అనమాట. అదే మనకి ఆవకాడోనో లేదంటే ఇంకా డ్రాగన్ ఫ్రూటో అయితే కాస్ట్లీ ఫ్రూటు, దానిలో చాలా పోషకాలు ఉంటాయి అనుకుంటాం. అంతకన్నా మనకు దొరికే అరటి పండులోను జామకాయలోను అంతకన్నా ఎక్కువే ఉంటాయి. సో అట్లా మనం బడ్జెట్ పెట్టుకుని వెళ్ళి తెచ్చుకున్నాం అనుకోండి, డబ్బులు ఆదా అవుతాయి, మనకు కావాల్సిన పోషకాలు అందే ఫుడ్ కూడా తెచ్చుకుంటాము. సో అదండి నా తరపు నుంచి మీకు ఇచ్చే ఒక చిన్న సజెషన్ కానీ టిప్ కానీ, నేను కూడా ఫాలో అవుతున్నాను, అందుకే మీతో కూడా చెప్తూ ఉన్నాను అనమాట. ఇంకా చూసారు కదా, తెచ్చుకునేవన్నీ చక్కగా నీట్గా సర్దేసుకున్నాను. తెచ్చుకునేటప్పుడు ఎంత ఇంట్రెస్ట్గా తెచ్చుకుంటామో వాటిని సర్దేటప్పుడు కూడా అంత ఇంట్రెస్ట్గా సర్దితేనే వాటి లైఫ్ అన్నది ఎక్కువ వస్తుంది. సో వెజిటబుల్స్ అన్నీ సర్దేశాను. ఇంక ఈ లీఫీ వెజిటబుల్స్ అవి పేపర్లో రోల్ చేసి పెట్టుకుంటే త్వరగా పాడవకుండా ఉంటాయన్నమాట. వాటితో ఆకుకూరలు అన్నీ కలిపి రైస్ చేసుకుంటే బాగుంటుంది. నేను మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంక ఈ కొత్తిమీర కరివేపాకులు ఇవైతే మీతో ప్రీవియస్ వీడియోలో కూడా షేర్ చేశాను కదా.
ఒక్క దెబ్బకి మూడు పిట్టలు అన్నట్టు.
ఒకటే బాక్స్లో ఇలా మల్టిపుల్ లేయర్స్ లాగా వేసుకుని పెట్టుకుంటున్నాను, ఈజీగా ఉంటుందన్నమాట తీసుకోవడానికి కూడా. అలాగే చూసారు కదా, పాడవకుండా కూడా ఉంటుంది. టెన్ డేస్ అయినా కూడా చక్కగా ఫ్రెష్గా ఉంది. సో అలా తెచ్చినవన్నీ చక్కగా సర్దేసుకున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో